Hi friends, welcome back to our channel Vamsi farms. మీరు కానీ మన ఛానల్లో కానీ కోళ్ళు కానీ అమ్మాలి అనుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద అయితే ఇస్తానండి. క్లారిటీగా క్లియర్గా కోడి యొక్క వివరాలు మరియు వాటి ధరలు, మీ అడ్రస్సు, పూర్తి వివరాలు మన వాట్సాప్ నెంబర్కి పంపించినట్లయితే మనం మన ఛానల్ అయితే అప్డేట్ చేస్తామండి. దయచేసి గమనించగలరు, ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం జోదాన్ని ప్రోత్సహించటం లేదు. కోళ్ళ పెంపకాన్ని మెరుగుపరచడం మరియు రైతులకు ఉపాధి కల్పించడం కోసం మాత్రమే ఈ వీడియో చేయటం జరుగుతుంది.
ఇక్కడ కనిపిస్తున్న నల్లబొట్ల సేతువ పుంజు యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై రెండున్నర ఇరవై మూడుగా ఉంటుందండి. అలాగే దీని యొక్క వయసు చూసుకుంటే పదిహేను నెలలుగా ఉంటుంది. అలాగే బరువు వచ్చేసి మనకి మూడున్నర నుంచి నాలుగు కిలోల లోపు ఉంటుందండి బరువు వచ్చేసి. అలాగే దీని యొక్క ధర వచ్చేసి ఆరు వేల ఐదు వందలు చెప్తున్నామండి. దీంట్లో అయితే కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది. మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్గా ఉందండి. మా యొక్క అడ్రస్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్ కావలి Vamsi farms అండి.
Thanks for watching. Please like, share and subscribe to our channel for more videos.